నీవే నా తల్లిగా, నీవే నా తండ్రిగా, తోడై నన్ను నడిపించు మణికంఠ. కష్టాలే తరిమినా, కన్నీరే ముంచినా, నీవే నాకు దిక్కు కదా ayyappa. మందర కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామ దీపాయ కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ ayyappa. జడల సాంబ మోహినాంబ జతగ కలవగా శాస్తావతరించే అవని నందు అయ్యా స్వామిగా, ayyappa స్వామిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు ఘోష స్మరణ చేసి శరణు.
శ్రీ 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 శాంతి స్వరూపులు మా దైవ సమానులు రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్ హరిహరపుత్ర ayyappa క్షేత్రం నుంచి ఆ దేవదేవుని శబరిమల వరకు జరిగే మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు మాకు భిక్ష ఏర్పాటు చేసింది ముస్తాబాద్ గ్రామానికి చెందిన ఇరుకుల లక్ష్మణ్ గారు. వారు ఇప్పుడు యుఎస్ఏలో ఉంటారు. మాతో పాటు పాదయాత్ర చేస్తున్న మా సోదరుడు రాజస్వామి వారు మిత్రుడు ఈరోజు మాకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదాతగా నిలిచారు. ayyappa స్వామి కృపా కటాక్షాలతో మా లక్ష్మణ స్వామి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆరోగ్యం ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ స్వామియే స్వామియే.
అద్భుతం. పాదయాత్రలో అన్నదానం ఎక్కడెక్కడ చేస్తున్నారు. ఈ మహాపాదంలో స్వామికి మీరు అన్నదానం చేసిరంటే మీ సుకృత ఫలమే అనుకుందాం స్వామి. మీకు పరిపూర్ణ ప్రతి ఒక్క దాతలు మాకు ఏమేమి ఇచ్చారో వారికంతా పాదయాత్రలు ప్రతి ఒక్క సేవ చేసిన భక్తులకి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అను అనుగా అనుగ్రహించుకుంటూ మిమ్మల్ని కాపాడుతున్న స్వామి. పరిపూర్ణ అనుగ్రహం. అట్లనే మన స్వాముల ఆశీస్సులు మీకు పరిపూర్ణ ఉంది. మీరు స్వామి.